నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఇరవై రెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ముందుగా మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ రాశి వారికి విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత ఆలోచనలు పనిచేయవు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. సంతాన విషయంలో ఇతరులతో విభేదాలు కలుగుతాయి. తర్వాత రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి చేపట్టిన పనులలో అవరోధాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. నిరుద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. తల్లిదండ్రులు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. అవసరానికి కుటుంబ సభ్యుల సహాయం లభించదు. తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా స్థిరమైన లాభాలు అందుకుంటారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దీర్ఘకాలిక రుణాల నుండి ఊరట పొందుతారు. ఇంట బయట కీలక నిర్ణయాలను అమలుపరుస్తారు. ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. ఇక తరువాత రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి కుటుంబ వాతావరణం చికాకు కలిగిస్తుంది. ఆర్థికంగా ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలు నిదానంగా సాగుతాయి. అకారణంగా ఇతరులతో మాట పట్టింపులు కలుగుతాయి. చేపట్టిన పనులలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. తరువాత రాశి సింహరాశి. ఈ రాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత రాశి కన్యారాశి. ఈ రాశి వారికి సమయానికి నిద్రాహారాలు ఉండవు. వృధా ఖర్చుల విషయంలో ఆలోచించి ముందుకు సాగాలి. వ్యాపార పరంగా స్వల్ప ధననష్ట సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల కోపానికి గురి కావాల్సి వస్తుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక తరువాత రాశి తులారాశి. ఈ రాశి వారికి అవసరానికి ఆప్తుల నుండి ధన సహాయం అందుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. వృత్తి ఉద్యోగమున అనుకూల వాతావరణం ఉంటుంది. గృహ నిర్మాణ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక తరువాత రాశి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులతో దైవసేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉద్యోగంలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. వ్యాపారాల్లో కుటుంబ పెద్దల ఆలోచనలు కలిసి వస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక తరువాత రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో మరింత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. మానసిక ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల మాటలు కొంత మానసికంగా కలచివేస్తాయి. తరువాత రాశి మకర రాశి. ఈ రాశి వారికి వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. చేపట్టిన పనులు మధ్యలో విరమిస్తారు. వృత్తి ఉద్యోగాలలో చేయని పనికి నిందలు పడవలసి వస్తుంది. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. వ్యాపార పరంగా ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ సభ్యులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. తరువాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కీలక సమయంలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. నూతన గృహ వాహన యోగం ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయం అందిస్తారు. ఇక తరువాత రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి స్థిరాస్తి క్రయ విక్రయాలు అనుకూలంగా సాగుతాయి. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలలో మీ అంచనాలు నిజమవుతాయి. దూరపు బంధువుల నుండి అందిన సమాచారం కొంత ఆనందం కలిగిస్తుంది. ఇది ఇవాల్టి కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.